చందుర్తి మండల కేంద్రంలోని సోమవారం మండల రైతులకు ఆర్గానిక్ ఎరువులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. విశ్వ అగ్రోటెక్ బయోటెక్ ప్రతినిధులు మాట్లాడుతూ రసాయన ఎరువుల వాడకం వల్ల రోజు రోజుకు భూసాంద్రత తగ్గిపోయి చివరికి భూమి పంటలకు పనికి రాకుండా అవుతుందని అన్నారు. రైతులు భూసార పరీక్షలు చేయించుకుని భూములకు అనువైన పంటలు వేయాలని సూచించారు. గతంలో సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసి మంచి దిగుబడి పొందేవారిని రసాయన ఎరువుల వాడకం వలన భూసారం తగ్గిపోయి మండల దిగుబడి రావటం లేదని చెప్పి అన్నారు. వారి ఇతర కూరగాయలు పంటలకు రసాయన ఎరువులు వాడటం వలన క్యాన్సర్తో పాటుగా ఇతర అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయని, కనీసం ఇంటి కోసమైనా రైతు సేంద్రియ ఎరువులు వాడి కూరగాయలను పండించుకోవాలని సూచించారు. ఏ రకమైన పంటలలోనైనా వేప నూనెను పిచికారీ చేసినట్లయితే క్రిమి కీటకాల వృద్ధి 50% తగ్గించవచ్చునని అన్నారు.
ఇది మామూలుగా ఈ వీటిలో అయితే తక్కువ ఉంటుంది, మామూలు 60 లక్షలు అంత ఉంటాయి అన్నమాట ఒక గ్రామ్కి. దాంట్లో ఏమేమి బయో ఫర్టిలైజర్స్ కలుపుతున్నామో మీకు చూపెడతాం. దీంట్లో.
ఎందుకంటే ఇది మనం కొంతవరకు మనం కలిసి మనం మాట్లాడుకునే
మందు కానీ ఏదైనా మోతాదు.
రాజు గారు.
మరి మన రైతు సోదరులకు మంచి నాణ్యమైన సేంద్రియ ఎరువులు అందించినట్టయితే మనము మన నేలని కాపాడుకోవచ్చు, మన రైతులు కాపాడుకోవచ్చు. తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని అందించవచ్చు. అంతేకాకుండా మన భావితరాలకు ఆరోగ్యవంతమైన సారవంతమైన నేలను అందించాలన్న ఉద్దేశంతో ఈ విశ్వ అగ్రోటెక్ అనే సంస్థలో పశువుల దానతో పాటుగా సేంద్రియ ఎరువుల ఉత్పత్తిని కూడా స్టార్ట్ చేసినాం. అయితే రైతు సోదరులారా, నాదొక విన్నపం ఏంటంటే, ఈరోజు మనకు తెలిసి తెలియక లేదా అధిక దిగుబడి తీయాలన్న ఆలోచనతో మనం ఏదైతే కెమికల్ ఫర్టిలైజర్ వాడుతున్నామో దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ అవసరానికి మించి ఆ ఎరువులు వాడడం జరుగుతుంది. దానికి మనం పాటించవలసిన పద్ధతి ఏంటంటే, మొదటగా మనం సాయిల్ టెస్ట్ చేసుకోవాలి. భూసార పరీక్ష చేసుకున్నట్టయితే మన నేలలో మరి నత్రజని తక్కువ ఉందా, ఫాస్ఫరస్ తక్కువ ఉందా, పొటాష్ తక్కువ ఉందా, జింకు తక్కువ ఉందా, మెగ్నీషియం తక్కువ ఉందా, బోరాన్ తక్కువ ఉందా, అసలు ఏం తక్కువ ఉందో తెలుసుకుంటేనే కానీ మనం దాన్ని వాడలేము. కానీ ఇప్పుడు మన రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే, పక్క రైతు ఏదైతే ఎరువులు వాడుతున్నారో మనం అదే ఎరువులు వాడుతున్నాం. కానీ మరి నాకు బీపీ ఉందని మరి పక్క వాళ్ళు కూడా బీపీ టాబ్లెట్ వేసుకోవడం, ఇంకోళ్ళకి షుగర్ ఉందని మనం షుగర్ టాబ్లెట్ వేసుకుంటే ఏమైనా దాంట్లో అర్థం ఉందా, ఏమైనా అవసరమా? దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కదా. కాబట్టి మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, మొదటగా చేయాల్సింది భూసార పరీక్షలు కంపల్సరీగా చేయించుకోవాలి. తద్వారా ఈరోజు మనం ఓన్లీ కెమికల్ ఫర్టిలైజర్ మాత్రమే వాడడం వల్ల జరుగుతున్న రెండు నష్టాల గురించి వివరించి, తర్వాత పెద్దలు శాస్త్రవేత్తలు ఉన్నారు, దీని గురించి చాలా డెప్త్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వారికి అవకాశం ఇద్దాము. ఈరోజు మనం ముఖ్యంగా రెండు రకాల సమస్యని ఈరోజు ఫేస్ చేస్తున్నాం. ఏంటిదంటే, మన నేలలో సేంద్రియ కార్బన్ శాతం అనేది 0.5% వచ్చింది.
ఎంతకు? 0.5%కి వచ్చింది. ఈ 0.5% కొన్ని కొన్ని ఏరియాలో 0.3% ఉంది. మరి ఈ 0.3% కూడా కిందికి వెళ్ళిపోతే నేల ఉంటుంది కానీ పంట పండే అవకాశం ఉందా? లేదు. మొదటి సమస్య.